హాయ్ అండి అందరికీ, welcome back to It's Madhavi Raj Vlogs. ఈరోజైతే మీ ముందుకి ఒక మంచి దాబా స్టైల్లో కాశ్మీరీ ఎగ్ మసాలా కర్రీ అయితే తీసుకువచ్చానండి. ఇది మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లో అయితే హోమ్ ఫుడ్ అంటే ఎవ్వరూ నమ్మరు, స్టార్ హోటల్ నుంచి పార్సిల్ తెచ్చారేమో అనుకుంటారు, అంత బాగుంటుంది ఈ రెసిపీ. మరి ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? ముందుగా అయితే ఇక్కడ నేను 6 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఇది కొంచెం బాయిల్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు లైట్గా వేసుకొని కలిపి ఉంచానన్నమాట. అలాగే ఇది ఒక కప్పు పన్నీర్ అండి. అలాగే మిగిలిన పదార్థాలు చూసినట్లయితే 2 మీడియం సైజు ఆనియన్స్ అయితే నేను తీసుకున్నానండి, ముక్కలుగా తరుక్కున్నాను. అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్ ముక్కలు, అలాగే 2 స్పూన్స్ జీడిపప్పు, ఇది బిర్యానీ ఆకు, 3 లవంగాలు, అలాగే 4 యాలకులు, 2 దాల్చిన ముక్కలు, అలాగే 1 స్పూన్ కసూరి మేతి అండి. ఇది ఫ్రెష్ క్రీమ్ అండి, 3 స్పూన్స్. ఒకవేళ మీ ఇంట్లో క్రీమ్ లేనట్లయితే పాల మీగడ కూడా చిలక్కొట్టుకొని వేసుకోవచ్చు అనమాట. అలాగే 2 మీడియం సైజు టమాటా అండి, టమాటాను కూడా ముక్కలుగా తరుక్కోవాలి. అలాగే ఇది ఒక హాఫ్ కప్పు పెరుగు అండి. అలాగే బటర్ కూడా కొంచెం అవసరం అవుతుందండి, బటర్ కూడా కొంచెం తీసుకోవాలి. అలాగే ఒక 1 స్పూను టమాటా సాస్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక కడాయిని పెట్టుకోవాలి. అందులో ఒక 1 స్పూన్ are 2 spoon oil వేసి ఒక్కసారి మనం ఏదైతే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ అనేవి, జస్ట్ దీనిలో లైట్గా ఉప్పు, కారం, పసుపు రాసి పెట్టాం కదా, అవి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఎగ్స్ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చి ఫ్రై అయిన తర్వాత పన్నీర్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాక ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడైతే అదే కడాయిలో ఆ 2 స్పూన్స్ ఆయిల్ అయితే ఉంది కదండి, అదే ఆయిల్లో ఆనియన్స్, అలాగే జీడిపప్పు, అలాగే హాఫ్ బిర్యానీ ఆకు ఉంది కదండి అది, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు అన్నీ కూడా వేసి ఫ్రై చేసేసుకుందాం. అలాగే కొద్దిగా ఫ్రై అయినాక ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన ఏమీ లేకుండా మొత్తంగా ఒకసారి కలిపేసుకుందామండి. అలాగే ఒక 1 స్పూన్ సాల్ట్, అలాగే ఒక పావు స్పూను పసుపు కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకుందామండి.
అలాగే టమాటా ముక్కలు కూడా వేసి ఒకసారి మొత్తంగా బాగా కలిపేసుకుందాం. ఇవి టమాటాలు బాగా మగ్గిపోవాలండి. ఈ విధంగా మగ్గినాక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా చల్లబరిచిన తర్వాత మనం మిక్సీలో వేసేసుకుందామండి. ఇప్పుడు మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి దీన్ని. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా అవ్వాలన్నమాట పేస్ట్ అనేది. ఇప్పుడు మనం కడాయిలో ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి కొంచెం వేగినాక జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర కూడా వేగినాక ఈ ఏమైతే మనము మిక్సీలో పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి.
సాల్ట్.
కానీ చాలకపోతే ఇప్పుడు కొంచెం కలుపుకోండి, నాకైతే సరిపోతుంది. సో మొత్తం ఆయిల్ అంతా కూడా పైకి వచ్చిన తర్వాత మసాలా అంతా వేగినాక ఇప్పుడు పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుందాం మిశ్రమం అంతా కూడా. చూసారుగా, ఈ విధంగా ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే మిక్సీలో కడిగిన వాటర్ అయితే వేసాను. సో మీరు గ్రేవీని చూసుకొని మీకు ఎలాంటి గ్రేవీ కావాలో దాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే ఎగ్, పన్నీరు ముక్కల్ని కూడా నేను ఇందులో వేసానండి. ఓకే, ఇది బాగా ఒక 2-3 మినిట్స్ వేగిన తర్వాత కసూరి మేతి కూడా వేసానండి. ఇప్పుడు కసూరి మేతి వేసినాక ఒకసారి బాగా కలుపుకొని ఒక 1 మినిట్ తర్వాత ఇప్పుడు టమాటా సాస్ను కూడా వేసాను. 1 స్పూన్ టమాటా సాస్ అయితే వేసాను. ఒక్కసారి బాగా కలిపేసుకొని ఫైనల్గా మనం ఏదైతే ఫ్రెష్ క్రీమ్ ఉంది కదండి, చెప్పాను కదా మీ ఇంట్లో ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీగడైనా ఒక 2 స్పూన్స్ బాగా గిలక్కొట్టుకొని కలిపేసుకోవచ్చండి. సో ఇప్పుడు వేసినాక చివరిగా బటర్ వేసానండి. ఒక 1 స్పూన్ బటర్ అయితే వేసాను. మొత్తంగా ఒక్కసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇంకా ఒక 5 మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా ఈ విధంగా పైకి వస్తుంది. కొత్తిమీర చల్లుకుంటే మన కాశ్మీరీ దాబా స్టైల్ ఎగ్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.